V1 news కి స్వాగతం. హున్సా గ్రామంలో ఘనంగా రక్తదాన శిబిరం. నిజామాబాద్ జిల్లా సాలూరా మండలంలోని హున్సా గ్రామంలో జీవనదాన మహాకుంభ్ కార్యక్రమంలో భాగంగా రక్తదాన శిబిరం ఘనంగా నిర్వహించారు. జగద్గురు శ్రీమద్ రామానందాచార్య నరేంద్ర స్వామి మహారాజ్ శిష్యుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ శిబిరానికి గ్రామస్తుల నుంచి విశేష స్పందన లభించింది. పెద్ద సంఖ్యలో యువకులు రక్తదాన శిబిరంలో పాల్గొని ఉత్సాహంగా రక్తదానం చేశారు. కార్యక్రమంలో సుమారు 100 నుంచి 120 మంది వరకు యువత, స్వచ్ఛంద సేవకులు రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలిచారు. హున్సా గ్రామ సర్పంచ్ మర్కల్ శివకుమార్ స్వయంగా రక్తదానం చేసి ప్రజలకు ఆదర్శంగా నిలిచారు. ఈ కార్యక్రమంలో Bodhan market committee chairman Cheela Shankar, Ram Ganganagar sarpanch Sainath, మాజీ ఎంపీటీసీ శివకుమార్, మురిగే శంకర్, నాని, నిరీక్ష పాన్ కార్ రాజు, జిల్లా అధ్యక్షులు నాని, నిరీక్ష పాన్ కార్ రాజు, జిల్లా అధ్యక్షులు సాయినాథ్ కతలే, జిల్లా మహిళా అధ్యక్షురాలు సుష్మిత బుచ్చల్వార్, మందర్నా రాజు పటేల్, మాజీ జిల్లా అధ్యక్షులు జైరాం పటేల్ తదితరులు పాల్గొని రక్తదాతలను అభినందించారు. రక్తదానం ద్వారా తలసేమియా, క్యాన్సర్, కిడ్నీ వ్యాధిగ్రస్తుల ప్రాణాలను కాపాడవచ్చని నిర్వాహకులు ఈ సందర్భంగా వివరించారు. మీరు జీవించండి, ఇతరులను జీవింపజేయండి అనే నినాదంతో నిర్వహించిన ఈ శిబిరం గ్రామంలో సామాజిక చైతన్యాన్ని పెంపొందించిందని వారు తెలిపారు.
శ్రీ నరేంద్ర స్వామి మహారాజ్ గారి శిష్యులకు మరియు మహారాజ్కి, వాళ్ళ మిత్ర బృందానికి అందరికీ హున్సా గ్రామ ప్రజల ప్రత్యేక ధన్యవాదాలు. ప్రతి ఏటా నరేంద్ర భక్తుల భజనలు కానీ వాళ్ళ సత్సంగాలు కానీ అప్పుడప్పుడు వింటూ ఉంటాం. ఈరోజు ప్రత్యేకంగా మా ఊరికి రావడం మాకు గర్వకారణంగా ఉంది. ఇలాంటివి భక్త జనాలు కానీ భవిష్యత్తులో మరిన్ని భక్త భజనాలు కానీ ప్రోగ్రామ్స్ కానీ పెట్టాలని మా హున్సా గ్రామ ప్రజల తరఫున వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
పీఠాధిపతి రామానందాచార్య శ్రీ నరేంద్రాచార్య మఠాధిపతి గారికి ముందుగా పాదాభివందనాలు. ఈ జీవనధార మహాకుంభ్ కార్యక్రమం ద్వారా మరి ప్రతి సంవత్సరం 15 రోజుల పాటు జరిగే ఈ మహాకుంభ్ రక్తదాన శిబిరాన్ని మన గ్రామంలో ఏర్పాటు చేసినందుకు మరి నరేంద్ర మహారాజ్ శిష్య బృందానికి, భక్తులకు అందరికీ కూడా మా హున్సా గ్రామం తరపున వారికి జై శ్రీరామ్. మరి ఈ రక్తదానం చేయడం వల్ల ఒక ప్రాణాన్ని, ఒక మనిషి ఆయుష్ని పెంచిన వారవుతాం. అదే ఒకసారి కనుక అన్నదానం చేస్తే ఒక పూట అన్నం పెట్టిన వాళ్ళమైతాం. కానీ ఈ రక్తదానం చేయడం వల్ల ఒక ఆయుష్ను, ఒక ప్రాణాన్ని నిలబెట్టిన వారమైతాం. కావున అన్ని దానాల కన్నా ఈ రక్తదానం శ్రేష్టమైనది. ఈ రక్తదానం చేయడం వల్ల మరి సంవత్సరంలో ప్రతి 3 నెలలకు ఒకసారి చేసే రక్తదానం మన మన శరీరంలో, మన ఆరోగ్యంలో మరి రక్తం కూడా పూర్తిగా ఉత్పత్తి అవుతుంది. మనం రక్తదానం చేసిన 48 గంటల్లో రక్తదానం మళ్ళీ ఉత్పత్తి అవుతుంది. కావున ఈ రక్తదానం చేయడం వల్ల మనం ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంటాం. మరి క్రమం తప్పకుండా ఈ రక్తదానం చేయడం వల్ల మనలో ఉన్న బీపీ కూడా తగ్గిపోతుంది, కొలెస్ట్రాల్ కూడా తగ్గిపోతుంది, మరి గుండెపోటు వచ్చే అవకాశాలు కూడా తగ్గిపోతుంది. మరి రక్తదానం చేయడం వల్ల మరి ఎవరైనా ఆపదలో ఈ ఆపరేషన్ ఇంకా చేసుకున్న వాళ్ళు ఉంటే, వాళ్ళు ప్రమాదాలకు గురైతే మరి ఒక ప్రాణాన్ని కాపాడిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా మరి బ్లడ్ క్యాన్సర్తో ఈరోజు అనేక మంది బ్లడ్ క్యాన్సర్తో పోరాడుతున్నారు. కావున ఈ రక్తదానం చేయడం వల్ల మరి అట్లాంటి వారికి కూడా మనం రక్తం ఇచ్చిన వారు అవుతారు. కావున ఈ మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన ఈ నరేంద్రాచార్య మహారాజ్ గారి శిష్య బృందానికి, భక్తులందరికీ కూడా మా హున్సా గ్రామం తరఫున వారికి పూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.